జగనన్న తయారు చేసిన సైనికులు ఒక సామాన్య మనిషిని ఒక ఎంపీగా, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా చేసి మీ వర్గాలకి ప్రతి ఒక్కరికి మేలు చేయండి అని చెప్పి చెప్పిన ఒక గొప్ప నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. మనకు కావాల్సింది సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా సమానత్వంతో చూడాల్సిన అవసరం ఉంది. డెబ్బై ఐదు సంవత్సరాలు అయ్యింది. డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఏ Chandrababu Naidu, Pawan Kalyan, Congress party, B J P party, Telugu Desam party, ఆ పార్టీ, ఈ పార్టీ, ఆ పార్టీ కూడా చేయని పని ఈరోజు నాలుగున్నర సంవత్సరాల్లోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించారని మీకు తెలియజేసుకుంటున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ముందు ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే దేశ రాజకీయాల్లోనే జగనన్న అంటే ఒక విప్లవం, జగనన్న అంటే ఒక సంచలనం. ఎందుకంటే జగనన్న చేసే ప్రతి అడుగు కూడా ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్కడు కూడా జగనన్నకు ఫాలో కావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు.
తెలుగోడి గుండెలో చిరస్థాయిగా మన రాజన్ననే నిలిపెరా. జయ హో జగనన్న.